శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. అద్భుతంగా కార్తీక మాస వైభవాన్ని వశిష్ఠ మహర్షి గారు చెబుతూ ఉండగా జనక మహారాజు గారు జుర్రుకుంటూ ఉన్నారు. శివాలయంలో శివుడికి ఎదురుకుండా నంది ఎలా అయితే ఒక కాలు పైకి పెట్టి స్వామి జగత్పతి ఉమాపతి పశుపతి పరమేశ్వరుడు ఎప్పుడు పిలుస్తారా అని ఎదురు చూస్తున్నట్టుగా ఆ అమృతవాక్యములను చెవిలోకి వెళ్ళి హృదయానికి ఉన్నటువంటి ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆధిభౌతిక దుఃఖత్రయాలన్నీ కూడా తొలగింపజేసుకోవాలని చూస్తూ ఉన్నారు. KarthikaMasam పదకొండవ రోజు పదకొండవ అధ్యాయాన్ని చెబుతూ ఉన్నారు. కార్తీక్యాం అతసీ పుష్పైః అర్చయేద్యో జనార్దనం తస్య పాపాని నశ్యంతి చాంద్రాజన ఫలం లభేతు. యో దుర్వాగ్రైః కుశాగ్రైశ్చ పూజయేత్ కార్తికే అత్యుతం సర్వపాప వినిర్ముక్తో భవతి. యశ్రావయేత్ పురాణం చ యః కుర్యాత్ శ్రవణం తథా. కార్తీక మాసంలో నీ యొక్క పరిస్థితిని బట్టి, అవయ అవకాశాన్ని బట్టి, నీ సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి మానవయ్యా, మానకుండా జాగ్రత్తగా చెయ్యవయ్యా, మానవద్దయ్యా అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ మనకి చెప్పటం KarthikaMasam నాడు ఈ ముప్పై రోజులు విశేషమైనటువంటి రోజులు ఉన్నాయి. ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి ఇటువంటి ముఖ్యమైనటువంటి రోజులలో సాలగ్రామ రూపంగా ఉన్నారు విష్ణుమూర్తి. తులసీధాత్రే బృందావన లక్ష్మీనారాయణుని పూజ చేయవయ్యా. అదేవిధంగా అసతీ పుష్పై అవిసె పువ్వు, భగవంతుడు ఎలా ఉంటాడండి విష్ణుమూర్తి అంటే పోతన్న గారు చెప్పినట్టుగా నల్లనివాడు పద్మనయుడు అని చెబుతారు. ఇంకొక వరడు లేక నల్లనివాడు అన్నారు. అసతీ పుష్ప సంకాశం, ఈ యొక్క అవిసె పువ్వు లోపల ఎలా ఉంటుంది అంటే ఒక మూడు నాలుగు రంగుల కలయికతో ఉంటుంది. ఉదాహరణకి మీరు ఒక కుంచె బ్రష్ తీసుకోండి, ఆకుపచ్చ, ఎరుపు, పసుపు పచ్చలో ముంచండి. ఒక గోడ మీద అలా వ్రాసినప్పుడు అది ఏ రంగని చెబుతారు? ఇంకొక పదం లేదు కాబట్టి పోతన్న గారు కృష్ణ భగవానుడిని విష్ణుమూర్తిని నల్లనివాడు అన్నారు. అటువంటి అసతీ పుష్పాలతో విష్ణుమూర్తిని పూజించాలయ్యా. తస్య పాపాని నశ్యంతి చాంద్రాయణ ఫలం లభేతు. చాంద్రాయణ వ్రతం అని ఒక వ్రతం ఉందండి. అంటే పదిహేను రోజులకి పదిహేను రోజులకి ఇలా నియమాలు మారుతూ ఉంటాయి. మొదటి పదిహేను రోజులు కూడా ఫలాలను, పండ్లను ఆహారంగా స్వీకరించవచ్చు.
పదిహేను రోజులు అయిపోయింది. పదహారు నుంచి ముప్పయో రోజు వరకు అనగా రెండో రౌండ్, రెండో ఆవృత్తి అంటారు. పక్షంలో ఆకులు మాత్రమే తీసుకోవాలి ఆహారంగా. అదేవిధంగా ముప్పై నుంచి నలభై ఐదు మూడో ఆవృత్తి, మూడో పక్షంలో మంచినీళ్లు మాత్రమే తీసుకోవాలి. దాని తర్వాత ఇంకా వాయువునే ఆహారంగా స్వీకరించాలి. అదేవిధంగా ఇంకొక నియమం ఏంటంటే ఒకటో రోజు ఒక ముద్ద తినటం, రెండో రోజు రెండు ముద్దలే ఆహారంగా తీసుకోవటం, ఇట్లా నియమాలు ఉంటాయి. పదిహేను రోజులు అయింది, పదహారో రోజు ఒక్కొక్కటి తగ్గించుకుంటూ రావటం. ఇన్ని మనం చేయగలమా ఈ కలియుగంలో? అలా మీరు చెయ్యలేకపోతే అసతీ పుష్పం, అవిస పుష్పాలతో భగవంతుణ్ణి పూజిస్తే ఈ చాంద్రాయణ వ్రతం ఎంత ఫలితం వస్తుందో అంత వస్తుంది అన్నారు. అంతేనా? అదేవిధంగా యో దూర్వాగ్రై కుశాగ్రైశ్చ, దూర్వము అనగా గరిక. మనకి సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగం హరతు మే పాపం దూర్వా దుస్వప్ననాశిని. దూర్వాయుగ్మం అనగా మనకి గడ్డి పోచ ఉన్నది కదండి, వినాయకుడిని మనం పూజిస్తాం కదా, అలాగే విష్ణుమూర్తిని కూడా పూజించమని చెప్పబడి ఉన్నది. మనకి గురుగీతలో చెప్పబడి ఉంది, గణేశో అగ్నినాయుక్త విష్ణునామ సమన్విత వర్ణద్వయాత్మకో మంత్ర గురురిత్యభిధీయతే. గురువు అంటే ఎవరు? ఈ కాలంలో ప్రతి వాళ్ళు ఆటో దగ్గర మిగతా షాపుల దగ్గర కూడా ఏం గురువు బాగున్నావా అంటున్నావు, కానీ గురువు అన్న పదానికి పది లక్షణాలు ఉండాలి. మనకి పది రకాలుగా ఎలిజిబిలిటీ ఉంటేనే అప్పుడు గురువు అనేటువంటి పదానికి అర్హత ఉంటుందన్నమాట. దానిలో ఒక పద్ధతి కూడా మనకి తెలియదన్నమాట. గురుగీతలో చెప్పబడి ఉన్నది వినాయకుడు, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణ భగవానుడు, వీరిద్దరే గురువుగా మనం భావన చేయాలి. వారికి పూజించేటప్పుడు గరికితో పూజించవచ్చు, లేకపోతే కుశాగ్రైశ్చ, కుశములు అంటే దర్భలు. ఈ దర్భల్లోప కూడా పది రకాలుగా ఉన్నాయి. దర్భలు పది రకాలుగా ఉన్నాయి. ఈ పది రకాలలో ఉన్నటువంటి దర్భలతో అయినా భగవంతుణ్ణి అర్చన చేయవచ్చు నామాలతో అన్నారు. అలా చేసినట్లయితే సర్వపాప వినిర్ముక్తో భవతి, సకల పాపములు కూడా తొలగిపోతాయి అన్నారు. అంతేనా? యశ్రావయేత్ పురాణం చ యః కుర్యాత్ శ్రవణం తథా. KarthikaMasamలో పురాణ శ్రవణం చేయటం చాలా విశేషమైనది. అందువల్ల ఎన్నో జన్మల నుంచి వచ్చిన పాపమంతా కూడా పురాణ శ్రవణం వలన ఆ యొక్క దోషాలు తొలగిపోతాయి అన్నారు.
ఈ కాలంలో మా తాతగారు చెప్పారు, నేను చేస్తున్నాను, నేను చెప్పాను, మా పిల్లలు చేస్తారు. ఇప్పుడు వచ్చే పిల్లలు ఎలా ఉన్నారు? What, why, where, ఎప్పుడు, ఎక్కడ, ఎలా, మాకు రుజువు చూపించండి, మీరు చెబితేనే చేస్తాము అన్నారు. ఈ యొక్క పురాణాలలోనే మనకి ఉంది. పూర్వం కశ్చిత్ కళింగ దేశస్థో బ్రాహ్మణో మందరాహ్వయ స్నాన సంధ్యా విహీన సన్ పరేషాం భృత్యతాంగతః. ఒక బ్రాహ్మణోత్తముడు మందరుడు అనేటువంటి ఆయన వేద కుటుంబంలో పుట్టాడు. కానీ స్నాన సంధ్యావందనాలు కూడా సకాలంలో చెయ్యట్ల, దానం లేదు, ధర్మం లేదు, దారి దోపిడీ వాళ్ళతో సహవాసం పెట్టుకున్నాడు. దారిపోయిన వచ్చే వాళ్ళని వెళ్ళే వాళ్ళని చంపేవాడు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వస్తువులు ఉంటాయి కదా, వారి ఊరిలోనే అమ్మితే దొంగతనం చేశావు అనేటువంటి ముద్ర వస్తుంది. కాబట్టి దొంగతనం చేసినా ఎస్కేప్ అవ్వటం కూడా ఎక్స్పర్ట్ సుమతి అన్నారండి. ఎప్పటికయ్యది ప్రస్తుతం అప్పటి ఆటాకుటాకు అన్యుల హర్టిన్ హట్టింపక హట్టవ్వక ఎస్కేప్ అయ్యి తిరుగువాడు ఎక్స్పర్ట్ సుమతి అన్నారు. ఈ కాలంలో ఏదో సరదాగా మనం అనుకుంటున్నాం కానీ అది శుద్ధ తప్పనమాట. ఇతను అనుకుంటున్నాడు సీసీ కెమెరాలు మన దగ్గర ఉన్నాయి, తప్పు చేయకూడదు అనుకుంటాం. భగవంతుడు సీసీ కెమెరా, సూర్యుడు చంద్రుడు సంధ్యావందన సమయంలో సంధ్యా సమయంలో వీడు దొంగతనం చేశాడుగా, ఆ దొంగతనం చేసిన వస్తువులను తన ఊరిలో అమ్మితే అతను దొంగతనం చేశానని ముద్ర పడతాడేమో అని వేరే ఊరికి వెళ్ళి అమ్ముకునేవాడు. వాడు చేసింది దుర్మార్గ పని, తప్పు పని అన్నమాట. అలా చేస్తూ ఉండేవాడు. అతని యొక్క భార్య సుశీల, చూడండి సుశీల, శీలవంతంగా ఉన్నటువంటి ఆమె, సర్వలక్షణాలతో ఉన్నటువంటి స్త్రీ. తస్య భార్య సుశీలాచ పాతివ్రత్య పరాయణ సర్వలక్షణ సంపన్న నారీణ ఉత్తమం వధూః. స్త్రీలలో ఉత్తమమైనటువంటి లక్షణములో కలిగినటువంటి ఆమె సుశీల. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉండేది, కళ్ళాపు చల్లుతూ ఉండేది. అదేనండి, పూర్వం పది మంది సంతానం, ఒక ఎకరం పొలం ఉన్నా అద్భుతంగా ఉండేవారు. నాలుగు రోజుల ఉపనయనాలు, ఐదు రోజుల వివాహాలు చేస్తూ ఉండేవారు. ఎందుకని అంటే ఆవు పేడలో లక్ష్మీదేవి ఉన్నది, అందువల్ల ఇంటి ముందు ఈ యొక్క గోమయంతో అలకటం కానీ ముగ్గులు వేయటం కానీ ఇలా చేసిన మాత్రమునే లక్ష్మీవంతంగా ఉన్నారు. ఏమండి మేము అపార్ట్మెంట్లో ఉన్నామండి, మాకు కుదరదండి అంటే కాస్త గోమయం తీసుకొని కొంచెం నీళ్లు చల్లండి, మీ ఇంటి ముందు ముగ్గు పెట్టండి. భక్తికి మించిన తృప్తి ఉందా? ఏమండి, భక్తికి మించిన ఐశ్వర్యం ఉందా? తృప్తికి మించినటువంటి సౌకర్యం ఉన్నదా? మనకి ఆ తృప్తి అనేటువంటిది మనిషికి కావాలి. పూర్వం ఆ విధంగా ఇరవై నాలుగు గంటలు కూడా నిరంతరము భగవన్నామ స్మరణ చేస్తూ ఉండేవారు ఇంట్లో ఆడవాళ్ళు.
అన్నం వండేటప్పుడు కూడా భగవన్నామ స్మరణ చేస్తే ఆ అన్నము ప్రసాదం అయిపోతుంది. ఈ కాలంలో సీరియల్స్ సీరియస్గా చూస్తూ అన్నం వండుతూ ఉంటే అక్కడ చూసేటువంటి అది హర్రర్ పిక్చర్ కానీ నవరసాలు కానీ మన హృదయానికి తగిలి ఆ అన్నం చేసేవారి ద్వారా అన్నంలోకి వెళ్తాయిట. అందువల్ల పూర్వం కాఫీ త్రాగుతున్నా అన్నం తింటున్నా భగవన్నామ స్మరణ చేస్తూ ఉండేవారు. మనం రోజూ చేయలేకపోయినా ఈ కార్తీక మాసంలో ఈ యొక్క సుశీల అనేటువంటి ఆమె ప్రతిరోజు కూడా భగవన్నామ స్మరణ చేస్తూ వంట చేస్తూ తన భర్తని ప్రేమగా చూస్తూ ఉండేది. చాలా రోజులైంది భర్త వెళ్ళి ఇంకా రాలేదు అని బాధపడుతూ ఉన్నది. ఎప్పుడూ ప్రతిరోజు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు గుమ్మం దగ్గరే ఎదురు చూస్తూ ఉండేది. అదేమో KarthikaMasam, ఒక ఋషిగారు యతీంద్రులు సన్యసించినటువంటి వారు అవధూత అనేటువంటి ఆయన వస్తున్నారు. స్వామి, నా భర్త ఈ విధంగా ఉన్నారు, మరి మీకేమన్నా కనపడ్డారా ఏమిటి అని అడిగింది అనమాట. అప్పుడు ఆయన చెప్పారమ్మా, ఇది KarthikaMasam, నేను ఎప్పుడూ ఒక గ్రామంలో ఒకరోజే ఉంటాను, నిద్ర చేస్తాను, అందువల్ల నేను ఇక్కడికి వచ్చాను, నాకు తెలియదు. అయితే మీరు ఒక పని చెయ్యాలి, సాయంకాలం అవుతోంది, దీపారాధన చెయ్యాలి, పురాణం చెప్పాలి నేను, మీరు వింటారా అని అడిగారు ఆ యొక్క యతీంద్రులు. తప్పకుండానండి అని మన ఇంట్లో తీపి చేసుకున్నాం అనుకోండి, స్వీటు పాయసం మనం ఒక్కరమే స్వయంపాకంగా మొత్తం తినకూడదు, పక్కవాడికి కూడా పంచిపెట్టాలి. భక్తుడు అన్నవాడు అందరినీ కూడా చక్కగా ప్రేమగా చూస్తాడు. ఈ సుశీల కూడా తన ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాస్త పత్తి, వత్తులు, నూనె, అగ్గిపెట్టె, అదేవిధంగా అందరినీ పిలిచింది. ఇంటిలో గోమయంతో అలికి పంచరంగులతో ముగ్గులు పెట్టింది. కాస్త తులసీ దళములు బిల్వదళాలు తీసుకుని వచ్చింది. యతీంద్రులు చక్కగా సన్యసించినటువంటి ఆయన సాలగ్రామాన్ని పూజించారు, ప్రసాదం స్వీకరించారు. ఆయన మర్నాడు ఆయన గమనానికి వెళ్ళిపోయారు. తన యొక్క ప్రతిరోజు ఒక్కొక్క ఊరిలో ఉంటూ ఉంటారు కదా, నివసిస్తూ ఉంటారు కదా, అలా వెళ్ళిపోయారు. కొంతకాలానికి సుశీల చనిపోయింది, భర్త రాలేదు అని. ఈ యొక్క పుణ్యం వలన కార్తీక మాసంలో పురాణ శ్రవణం చేసిన మాత్రమునే వైకుంఠానికి వెళ్తున్న మార్గంలో మార్గమధ్యంలో తన భర్తను చూచింది. యమలోకంలో ఉన్నారు. ఏమిటండి అంటే, ఏమీ లేదు, మీ ఆయన దారి దోపిడీ చేసేవాడు. ఒకానొక సమయంలో ఒక బ్రాహ్మణోత్తముడు వస్తుంటే అతన్ని చంపి అతని దగ్గర ఉన్నటువంటి వస్తువులు, బంగారము, ఆభరణాలు అవన్నీ తీసుకున్నాడు. అదేమో అరణ్యము. ఆ సమయంలోనే ఒక బోయవాడు ఆటవికుడు మీ ఆయన్ని చంపాడు. అక్కడ రక్తం ఉన్నందువలన ఆ వాసన వలన ఎప్పటి నుంచో గుహలో ఉన్నటువంటి ఒక పులి ఆ వాసనను బట్టి ఈ యొక్క బోయవాడి మీద కూడా పంజా విసిరింది. ఆటవికులు ఏం చేస్తారంటే బొడ్డులో కత్తి పెట్టుకుంటూ ఉంటారు, విల్లు పెట్టుకుంటూ ఉంటారు, ధనస్సు ఉంటుంది, రెండు మూడు చోట్ల ప్రాణాన్ని రక్షించడానికి ఆయుధాలు ఉంటూ ఉంటాయండి. ఆ విధంగా ఈ పంజా ఎప్పుడైతే పులి వేసిందో అదే సమయంలో తన బొడ్డు దగ్గర ఉన్న కత్తి తీసుకొని పులిని పొడిచారు. ఏకకాలంలో ఒక ఘడియ కాలంలో ఇరవై నాలుగు నిమిషాలలో ఈ యొక్క మందరుడు, సుశీల భర్త, బ్రాహ్మణోత్తముడు, బోయవాడు, పులి నలుగురు చనిపోయారు. అందువల్ల వీళ్ళు చేసిన పాపం దుర్మార్గ పని అన్నారు. అయ్యా క్షమించండి, నా భర్తతో పాటు వాళ్ళని కూడా ఉత్తమగతులు పొందింపచేయండి, నాతో పాటు తీసుకువెళ్తాను. నేను పురాణాన్ని ఒక్కనే వినలేదుగా, అందరినీ పిలుచుకొచ్చాగా, అందువల్ల అందరికీ నేను ఏర్పాటు చేశాను కాబట్టి నాకున్నటువంటి ఈ పుణ్యంలో అందరికీ తలాభాగం ఇవ్వండి అన్నారు. అప్పుడు అందరూ కూడా ఆనందంతో ఆ పుణ్య పరిపాకం వలన, ఫలితం వలన వైకుంఠ ప్రాప్తి కలిగిందయ్యా. ఒక పురాణ శ్రవణం చేస్తే తనతో పాటు పక్క వాళ్ళని కూడా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందింపవచ్చు ఓ మహారాజా అంటూ వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి పదకొండవ రోజు అధ్యాయంగా కార్తీక పురాణాన్ని చెబుతూ ఆపారు.